నరసరావుపేటలో నిర్వహించిన ఆత్మీయ సమ్మేళన కార్యక్రమంలో బుధవారం మంత్రి అంబటి రాంబాబు మాట్లాడుతూ నెల్లూరులో కార్యకర్తలాగా పనిచేసిన విశ్వాసపాత్రుడు అనిల్ కుమార్ యాదవ్ అని అన్నారు. పార్టీ విడిచి వెళ్లిన విశ్వాసఘాతకులకు పార్టీలో తావు లేదని అన్నారు. ఇచ్చిన ఆదేశాలను శిరసావహించిన అనిల్ కుమార్ యాదవ్ రాష్ట్రంలోనే కాదు కేంద్రంలో కూడా గొప్ప గొప్ప నాయకుడిని చేస్తారని పేర్కొన్నారు.
నాకు ఈ కోలాహలం చూస్తుంటే, అనిల్ కుమార్ గారు వచ్చినప్పుడు ఆ ప్రవాహాన్ని చూస్తుంటే సింహపురి నుంచి ఒక నూతన ఉత్సాహం, ఒక ఎనర్జీ నరసరావుపేటకు వచ్చినట్టుగా అనిపిస్తుందని మనం చేస్తున్నాను. మరొక్క విషయం చెప్పనా? ఆగయ్య, నాకన్నా ఇరిగేషన్ శాఖ మంత్రిగా ముందు చేసినటువంటి వ్యక్తి అనిల్ కుమార్ యాదవ్ గారు. జగన్మోహన్ రెడ్డి గారు ఒకటే చెప్పాడు, అన్నా అనిల్ ఆ సీటులో లెగు, రాంబాబు అన్న కూర్చుంటాడు అంటే మారు మాట్లాడుకోకుండా లెగిసి వెళ్ళి నెల్లూరులో కార్యకర్తలాగా పనిచేసిన విశ్వాస పాత్రుడు అనిల్ యాదవ్ అని మనం చేస్తున్నా. ఇక్కడే మరొక చిన్న విషయం చేయ చెప్పాలి. అన్నా ఎంపీ అన్నా, నువ్వు గుంటూరులో కూర్చోన్నా, ఇక్కడ ఒక బీసీని పెడతాను అంటే ఇక్కడ లేచి అక్కడ కూర్చోకోకుండా పార్టీనే మారినటువంటి వ్యక్తి మన ఎంపీ అని మనం చేస్తున్నా. అలాంటి విశ్వాస ఘాతకులకు ఈ పార్టీలో తావు లేదు అని కూడా మనం చేస్తున్నా. ఇచ్చిన ఆదేశాన్ని శిరసా వహించినటువంటి అనిల్ కుమార్ యాదవ్ ఈ రాష్ట్రంలోనే కాదు కేంద్రంలో కూడా జగన్మోహన్ రెడ్డి గారు తలుచుకుంటే పెద్ద నాయకుణ్ణి చేస్తాడు దేశంలోనే అని మనం చేస్తున్నాం.